యూట్యూబ్ లో ఒక 1K subscribers reach అయిన తర్వాత మన మీద డబ్బుల వర్షం అనేది కురుస్తుందా? మీరేమనుకుంటున్నారు? సో అసలు యాక్చువల్లీ మనం 1K subscribers reach అయ్యాక మనకి యూట్యూబ్ నుంచి వచ్చే ఒరిజినల్ ఇన్కమ్ ఎంత అనే విషయం గురించి మనం ఈ వీడియోలో కంప్లీట్ గా మాట్లాడుకుందాము. సో 1K reach అయిన తర్వాత మనకు వచ్చే అమౌంట్ ని కనుక మీరు వింటే ఖచ్చితంగా మీ బుర్ర పాడవాల్సిందే. Before that let me welcome you back to ఈ రోజు మన టాపిక్ వచ్చేసి యూట్యూబ్ లో 1K subscribers reach అయిన తర్వాత మానిటైజేషన్ అనేది ఎలా ఉంటుంది అండ్ మానిటైజేషన్ కూడా స్టార్ట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ఫాలో అవ్వాల్సినటువంటి స్టెప్స్ ఏంటి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం మానిటైజేషన్ గురించి కనుక మాట్లాడుకుంటే యూట్యూబ్ ఛానల్ కి మానిటైజేషన్ స్టార్ట్ అవ్వాలి అంటే మనకు బేసిక్ గా 3 క్రైటీరియా ఉంటుంది. అందులో ఫస్ట్ వన్ is mandatory, తర్వాత either second one or third one, ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం సాటిస్ఫై చేయాలి. ఫస్ట్ వన్ ఏంటి అంటే మినిమం 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి మన ఛానల్ కి మినిమం. సెకండ్ వన్ ఏంటి అంటే మనం లాంగ్ ఫార్మాట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఆ వీడియోస్ కి లాస్ట్ 12 మంత్స్ లో 4000 hours of watch time అనేది జనరేట్ అయి ఉండాలి. లేదు ఇది కనుక మీరు జనరేట్ చేయలేకపోతే మనం షార్ట్స్ అప్లోడ్ చేస్తాం కదా, ఈ షార్ట్స్ కి లాస్ట్ 90 డేస్ లో 10 మిలియన్ వ్యూస్ వచ్చి ఉండాలి మనం పోస్ట్ చేసిన అన్ని షార్ట్స్ కి. అయితే ఒక్కసారి మానిటైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనీ అనేది ఎంత వస్తుంది అనేది పాయింట్. ఇక్కడ మనం ఇండియాని కనుక కన్సిడర్ చేసుకుంటే ఇండియాలో సిపిఎం అనేది అంటే కాస్ట్ పర్ 1000 వ్యూస్ కనుక కన్సిడర్ చేసుకుంటే 50 rupees to 200 rupees ఉంటుంది. ఎస్, అదే మనం యూఎస్ లో కనుక కన్సిడర్ చేసుకుంటే సేమ్ 1000 వ్యూస్ కి 1000 ప్లస్ రూపీస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకు ఈ డిఫరెన్స్ అంటే ఇండియాలో నెంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ ఉండబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సో అడ్వర్టైజర్స్ గూగుల్ కి పే చేసే మనీ అనేది చాలా తక్కువ. అదే యూఎస్ లో చూసుకుంటే అలా కాదు. సో అందుకే మనకి యూఎస్ లో సిపిఎం అనేది ఎక్కువ ఉంటుంది when compare to India. So on an average మీకు కనుక ఒక 10,000 వ్యూస్ వస్తే ఇండియాలో మీరు సంపాదించగలిగే మనీ వచ్చేసి 500 రూపీస్ టు 2000 రూపీస్ మధ్యలో ఉంటుందన్నమాట. అండ్ దీంతో పాటు మీ ఇన్కమ్ జనరేషన్ అనేది depends on your niche also. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఫన్ రిలేటెడ్ కానీ లేదంటే ఏదైనా వ్లాగింగ్ రిలేటెడ్ కానీ చేస్తుంటే మీ ఇన్కమ్ అనేది కంపారిటివ్లీ తక్కువ ఉంటుంది. లేదు మీరు కనుక టెక్ కంటెంట్ కానీ ఫినాన్షియల్ కంటెంట్ కానీ చేస్తే మీ ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే majority of the people finance మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫినాన్స్ సెలెక్ట్ చేసుకుంటారు, because the income in that niche would be more when compare to that of the comedy channels etcetera etcetera. So మీకు కనుక ఫినాన్స్ లేదా tech content or education content మీద కనుక ఇంట్రెస్ట్ ఉంటే you try doing those videos. So first myth వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాక మన మీద డబ్బుల వర్షం కురిసిపోతుందా అంటే the answer is no. And second myth వచ్చేసి నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ కనుక ఎక్కువ ఉంటే మనకి ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయా అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో దీన్ని నేను మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మన ముందు 2 ఛానల్స్ ఉన్నాయి. ఒక ఛానల్కి ఏమో 100K subscribers ఉన్నారు, బట్ అందులో పోస్ట్ చేసిన వీడియోకి వచ్చిన వ్యూస్ మాత్రం ఓన్లీ 1K views మాత్రమే. అండ్ ఇంకొక ఛానల్కి ఏమో ఓన్లీ 1K subscribers ఉన్నారు, బట్ అందులో పోస్ట్ చేసిన కంటెంట్ కి మనకు వచ్చిన వ్యూస్ మాత్రం 1 lakh views వచ్చున్నాయి. సో ఈ రెండిట్లో దేనికి మనీ ఎక్కువ ఉంటుంది అంటే obviously the content with 1 lakh views. ఎందుకు at the end of the day the content is the king. So నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేది డజంట్ మ్యాటర్.
ఆ నువ్వు పోస్ట్ చేసిన కంటెంట్ అనేది ఎంతమంది చూస్తున్నారు, దాన్ని ఫుల్ లెంత్ లో చూస్తున్నారా లేదంటే ఫస్ట్ 10 సెకండ్స్ లోనే స్కిప్ చేస్తున్నారా అనేది మాత్రమే యూట్యూబ్ అల్గారిథం కన్సిడరేషన్ లోకి తీసుకుంటుంది. So you try doing better content, then later focus on your subscribers. And మీరు ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటి అంటే యూట్యూబ్ అల్గారిథం. ఈ యూట్యూబ్ అల్గారిథం అనేది ఫస్ట్ మన వీడియోస్ ని ఒక సెట్ ఆఫ్ పీపుల్ కి రికమెండ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన టెక్ కంటెంట్ అనుకోండి, టెక్ లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది. వాళ్ళు కనుక మన వీడియోస్ క్లిక్ చేసి కంప్లీట్ గా వాచ్ చేయగలిగితే యూట్యూబ్ అల్గారిథమ్ ఇది ఒక మంచి వీడియో అని కన్సిడర్ చేసుకొని అదర్ నీచ్ లో ఉన్న ఆడియన్స్ కూడా మన కంటెంట్ సజెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. సో వాళ్ళు కూడా కనుక మన వీడియో నచ్చి చూసారు అంటే then you will get more revenue అనమాట. ఒక average Indian 5,000 to 15,000 rupees per monthly కనుక జనరేట్ చేసుకోవాలి ఇన్కమ్ అనుకుంటే తనకు అట్లీస్ట్